గత వారం రోజుల క్రితం vemulawada పట్టణానికి చెందిన ఈగ అనసూయ భర్త అనారోగ్య కారణంగా మృతి చెందగా వారి కుటుంబానికి శనివారం రోజున vemulawada లయన్స్ క్లబ్ అధ్యక్షులు కటకం శ్రీనివాస్ ఆధ్వర్యంలో పదిహేను వేల రూపాయల ఆర్థిక సహాయం అందించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో అనేక సేవా కార్యక్రమాలు చేస్తున్నామని, ఇందులో భాగంగానే ఈ రోజు పదిహేను వేల రూపాయలు ఆర్థిక సహాయం అందించడం జరిగిందని తెలిపారు. ఈ కార్యక్రమంలో zonal chairman Manam Kumar, district co assistant Teegala Venkateswararao, secretary Basitti Srinivas, కోశాధికారి వారాల వెంకటకృష్ణ, మాజీ ప్రెసిడెంట్ సోమవీర రమణ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు ఈగ అనసూయ vemulawada వారి భర్త మరణించిన విషయం తెలిసి వారు లయన్స్ క్లబ్కు ఒక చిన్న విన్నపం చేయగానే వారి దహన సంస్కారాలకు సంబంధించి పదిహేను వేల రూపాయలు లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో ఆర్థిక సహాయం చేయడం జరిగింది. ఇటు దానికి మా vemulawada లయన్స్ క్లబ్ మిత్రులందరూ సహకరించి ఇవ్వడం జరిగింది. అలాగే మా లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో ఈ నవంబర్ నెలలో డయాబెటిక్ టెస్టులు ఉదయం లేవగానే చేయడం జరుగుతుంది. ఇట్టి అవకాశాన్ని మన vemulawada సభ్యులు వినియోగించుకోగలరు ప్రజలు.
vemulawada పట్టణంలోని స్థానిక కోరుట్ల బస్టాండ్ ఏరియాలో నిరుపేద కుటుంబమైన అనసూర్య వారి భర్త మృతి చెందడం ద్వారా వారి దాన సంస్కారాలకు ఆర్థిక ఇబ్బందులు ఉన్నందున తెలియజేయడం ద్వారా మా vemulawada లయన్స్ క్లబ్ మిత్రుల సహాయంతో వారికి ఆర్థిక సహాయం చేయడం జరిగింది. ఈ ఆర్థిక సహాయానికి సహకరించిన మా లయన్స్ మిత్రులందరికీ పేరు పేరున నా యొక్క ధన్యవాదాలు. అదేవిధంగా లయన్స్ క్లబ్ ద్వారా, vemulawada లయన్స్ క్లబ్ ద్వారా మరిన్ని ఇంకెన్నో సేవలు చేస్తున్నామని తెలియజేయడానికి తెలియజేస్తున్నాము. అదేవిధంగా ప్రతిరోజు ఉదయం డయాబెటిక్ క్యాంపు నిర్వహిస్తున్నాము. అదేవిధంగా లయన్స్ క్లబ్ ద్వారా ఇంకెన్నో సేవలు నిరుపేద కుటుంబాలకు ఇంకెన్నో సేవలు చేస్తున్నాము. మొన్న వరద బాధితులకు కూడా దాదాపు యాభై కుటుంబాలకు దాదాపు నాలుగు వేల విలువ గల ప్రతి వారికి నిత్యావసర సరుకులు అందజేయడం జరిగింది. ఇలా ఇంకెన్నో సేవా కార్యక్రమాలు లయన్స్ క్లబ్ ద్వారా చేస్తున్నామని తెలియజేస్తున్నాము. ఈ కార్యక్రమంలో పాల్గొన్న Lions Club Vemulawada Lions Club అధ్యక్షులు కట్కం శ్రీనివాస్ గారికి, బాషెట్టి శ్రీనివాస్ గారికి, వారాల వెంకన్న గారికి, తీగల వెంకటేశ్వరరావు గారికి, సామవీర రమణయ్య గారికి నా యొక్క ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.